హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ప్లీజ్ అందరూ లైక్ కొట్టి అయితే వీడియో చూడుర్రి. వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ లైకులు చూస్తే మాత్రం నవ్వొస్తుంది. మేము మేము చూసుకునే నవ్వాల్సి వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం చూస్తురు అనుకో 50-50%, కానీ లైక్ మాత్రం కొడతలేరు. ప్లీజ్ మా వీడియోకి ఒక లైక్ కొట్టి వీడియో అంతే, ఇంకేం చెప్పా.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది చూస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. వీలైతే ఏదైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న ఫ్యామిలీ నచ్చినట్టు చేస్తున్నాం. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాతనే వీడియో కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి 2:30 అవుతుంది. అమ్మా ఏమైంది అలా లేట్ అయినట్టుంది వంట అట్లా?
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మండే, వన్ టైమే తింటాం కాబట్టి మధ్యాహ్నం అయింది. 2 అవుతుందా? 3?
2:25.
2:25 అవుతుంది. ఇక ఇప్పుడే తిందామని చెప్పేసి మార్నింగ్ అయితే హడావిడి పొద్దుగాలనే స్నానం చేయకుండా వంటలు అయితే అవి ఇక తినలేం కదా. పిల్లలకైతే బాక్స్ చేసేసి పెట్టేసిన. తర్వాత స్నానం దీపం పెట్టి గుడికి పోయి వచ్చి ఇక ఇప్పుడు మధ్యాహ్నం వండుకొని తినడం అవుతుంది. ప్రతి మండే ఇంతే అనుకుంటా. ఇక ఎండాకాలం మళ్ళీ ఇక నువ్వు వచ్చేటప్పుడు కూడా వేడి వేడిగా ఉంటుంది కదా, ఇక నువ్వు కూడా తినొచ్చు అని చెప్పేసి ఇక వండలే.
నేను వచ్చేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్.
నా ఒక్కదానికి ఎందుకు ఇక మళ్ళీ అప్పుడు వండాలి, మళ్ళీ చల్లగా అయితే నువ్వు తినవని ఇక మధ్యాహ్నం వచ్చేటప్పుడే వంట చేద్దామని ఇప్పుడు పెట్టిన రైస్.
లేట్ అయిపోయింది. ఇప్పటి వరకు తినాలి కదా మనం. వస్తే మధ్యాహ్నం 12 గంటల వరకు అట్లా తినాలి. ఎండాకాలం కదా, చాలా ఇబ్బంది అవుతుంది మరి.
అవును, జరా టైం తప్పి తింటే జరా ఇబ్బందిగానే ఉంటుంది కదా, ముందు లెక్క ఉండలేదు.
హెల్త్ వస్తా హుషారు లేనట్టుంది కాబట్టి
ఇక బెండకాయ చారు చేసిన,
బెండకాయ చారు
మళ్ళా టమాటా తొక్కు పోపు పెట్టిన. ఒక వీడియోలో చెప్పినావుగా చలిది బొలిది అంతా తింటావు అన్ననే ఇక తొక్కేసుకొని 3 రోజులు తింటామని చెప్తాను కదా టమాటా తొక్కు వీడియోలో. ఇక జర టైం మీద తినకుండా కష్టమవుతుంది, ఎండాకాలం తలనొస్తుంది బాగా. ఈ టైం దాకా తినకుండా ఉండొద్దు అసలు. ఏ రోజు 12కి అట్లా తినాలి.
తినాలి, ఎప్పుడో తినాలి. నువ్వు తిని ఏమన్నా ఉంటే నాకు మిగిలితే నేను తింటా కదా.
శివరాత్రి వస్తుంది కదా ఎల్లుండి.
ఎట్లా చేస్తావు అంటావు ఈ శివరాత్రి?
ఏం చేయాలన్నా ఓపిక లేదు అసలు, మస్తు టైర్డ్ అయిపోతున్నాము. దగ్గు బాగా దగ్గు సడిది నల్లొచ్చింది. కొన్ని అయితే తోమేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి తోమేటి. ఇక నువ్వు రేపు ఉంటే నీతో వినిపిద్దామని చూస్తాను అన్నీ,
బట్టల
లేకుంటే కొన్ని ఇక అన్నీ ఎట్లయినా వాడుకున్నాయి. మొన్ననే విన్నా కంపల్సరీ మళ్ళీ విండాల్సిందే, అవి అట్లే పెట్టేది కదా దీపం పెట్టుకునేదని. కొన్ని ఆ దొడ్డు రగ్గులు ఈ బెడ్ మీద అయితే విండేసుకుందాం. ఇక పరదలు అవన్నీ నేను మెల్లమెల్ల ఉతుక్కుంటా.
రేపు మొన్న ఒక రోజు ఒక రగ్గులు ఎత్తే గీసే 3 రోజులు లేవలేదు.
రగ్గులు ఉన్నాయా?
కానీ పిండితనం నానబెట్టిన ఇక 3 రోజులకు అసలు ఈ రెక్కలు లేవలే, నాతోటి కాలే, మస్తు ఇబ్బంది అనిపించింది.
శివరాత్రికి అయితే నాతో విండిద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
అవును, రేపు ఇక మబ్బులో 4 గంటలకు వెళ్ళేసి నీతోడు విండిద్దామని చెప్పేసి ఇలా వాటర్ అన్ని పట్టేసిన డ్రమ్ముల నిండా. ఇక రేపు ఈ బట్టల పని అయిపోతే ఇక అంత కడిగేసుకుని అన్ని తోమిన ఒక స్టాండ్ మాత్రమే ఉన్నది, అది ఒక్కటి తోముతా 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 లేకుంటే మొన్ననే తోమిన 1 మంత్ కూడా అయితే లేదు. కానీ ఇక జర తోమ పెట్టుకుంటే నీట్గా అనిపిస్తుంది. ఇక రేపు సాయంత్రం పోయి అన్ని తెచ్చుకోవాలి ఇంట్లోకి. ఫోటో తెచ్చుకుందాం శివరాత్రి, వేములవాడ పోతామేమో తెచ్చుకుందామంటే వేములవాడ వేములవాడ ఇక దేవుడు మళ్ళీ పిలిపించుకుంటలేడు, మనం పోతలేము అన్నట్టు అవుతుంది.
పొద్దుగాల నీ నార్మల్ పని ఏముందో చేసుకో. నీ ఎండనైతే బాగానే కొడుతుంది. వచ్చిన తర్వాత పిండి వేసుకుంటే పైన ఎండేసుకోవచ్చు, ఎండకు మా ఎండుతాయి. కానీ
4కి అయితే లేచి అన్ని నానబెడతా, ఈ ఇల్లంతా క్లీన్ చేసేసి దులిపిన నిన్ననే జర ఏం లేవు. రేపు ఇవన్నీ విండేసుకొని స్నానం చేసుకొని దేవుని గుడి సాఫ్ చేయాలి ఫస్ట్. అవన్నీ తోమేసేయాలి, అన్ని ఫోటోలు కడగాలి. ఆ రోజు కడగొద్దు కదా, ముందు రోజే కడిగి పెట్టేసుకోవాలి అవంతా.
ఫోటోలు కిందికి తీసుకుంటావు
రేపు ఆ పని అయిపోతుంది.
అంటే శివరాత్రి రోజు గడగద్దా?
ఆ రోజు కడగరు, కడగొద్దు ఆ రోజు ఎప్పుడు.
ఎందుకట్లా? ఎందుకు
శుక్రవారం కూడా ఇల్లు దులిపొద్దు, ఫోటోలు కడగద్దు.
అంతే నాకు తెలియదు.
దగ్గు నోరు అంతా దగ్గర పడ్డది మళ్ళా.
సర్ది సర్ది అసలు ఎందుకు సర్ది అవుతుందమ్మా నీకు? ఆ ముక్కు పెద్దగా ఉండుట్లనేంది?
ఏమో ముక్కు పెద్ద ఉంటే సరే, నీ ముక్కు లేదా? నాకంటే నీ ముక్కు పెద్దగానే ఉందిగా, ఊరికే నన్ను అంటావు.
ఏ నా ముక్కు చిన్నగా మంచిగా ఉంది ఒక కాడికి.
రైస్ ఎంత మంచిగా ఉన్నాయి,
బాగున్నాయి.
కానీ ఎక్కువ తింటే దొడ్డవుతామని భయం కాబట్టి.
మీ అమ్మ నాన్నకు వందనాలు.
వందనాలు వందనాలు వస్తారట ఫస్ట్, తర్వాత వస్తారట. బాపు ఫోన్ చేసిండు మధ్యాహ్నం, నేను పడుకున్నా, నాకు అటే నిద్ర పట్టింది, లేవట్టలేదు. ఇక లేచి చూసే వరకు అబ్బో అక్కడ నుంచి ఫోన్ వచ్చిందంటే పానం నల్లాడుతుంది, మళ్ళీ వేయాలి వెంటనే చేసిన లేవట్టిడు ఫోన్, లేవట్లేవు రేనంటే పండుకున్న బాపు అని చెప్పిన. తెరసేపు మాట్లాడిండి, ఇక మందు కొడతారట,
అయిపోలేరు ఇంకా?
రేపు అవుతుందట.
నిన్న మొన్న వస్తా అన్నారు కానమ్మా.
3 రోజులాయే. ఫస్ట్ ఒక చిట్టు ఉన్నదట, వాళ్ళకి ఎటన్నా వద్దామంటే 100 కారణాలు అడ్డుపడతాయి అన్నట్టు.
వస్తే 10 రోజులు ఉన్నాను పాపం వాళ్ళు ఎక్కడికి కూడా ఎక్కడికి వాళ్ళకు అంత.
ఇక మన మ్యారేజ్ డే కూడా వస్తుంది కదా నెక్స్ట్ మంత్లో, పాప బర్త్డే కూడా, ఇక అప్పటిదాకా ఉంచుకుందాం వాళ్ళని అని చెప్పేసి మంచిగా సెట్ అవుతుంది కదా, ఉంచుకోవాలి కంపల్సరీ.
అరే రే అవి కరెక్టే కానమ్మా, కానీ ఉంటారా మన రోజులు ఉండరు.
ఏముంది కదా,
ఏ వాళ్ళు వాస్తవానికి అంటారు కానీ ఇక్కడికి వస్తే వాళ్ళకు మనసు ఒప్పదమ్మా, ఉండబుద్ధి కాదు.
ఉండబుద్ధి కాదు, ఉండలేరు వాళ్ళు అసలు. ఆడ ఇక జర ఇబ్బందే పడుతుర్రు అసలు. కానీ వాళ్ళంతా మంచి మనసు లోకంలో లేరు. ఎవరికైనా ఏ తల్లిదండ్రులైనా అట్నే అనిపిస్తుంది కదా, నాకనే కాదు అందరికీ అట్నే అనిపిస్తుంది. కానీ
ఫోన్ కొనిస్తాను కదా, మంచి ఫోన్ కొనిస్తానా మరి?
కొనియాలి, తీసుకుందాం ఎలా రేపట్ల వచ్చిన తర్వాత తీసుకుందాం.
తీసుకుని వెళ్ళొచ్చినాక.
పెద్ద ఫోన్ తీసుకుందాం ఒకటి బాబు. డైరెక్ట్గా పోయేటప్పుడు ఇస్తే ఆయనకి ఏం తెలియదు. ఒక 1 వీక్ మన ముందర వాడుకుంటే అన్ని జర తెలుసుకుంటాడు.
కొనిద్దాం కొనిద్దాం, ఒక మంచి ఫోన్ కొనిద్దాం. పాపం ఆయన కష్టపడి అంతగానో ఇది చేసి మనకు బియ్యం పోసిరు కదా.
ఏ అట్లానేంది, కంపల్సరీ ఒక్కసారి పోసిరు, ఎప్పుడైనా పోస్తూనే ఉన్నాను. తిన్నాం రావే.
టైంకు తినకుండా టైం చేయకుండా ఊరికే పని పని అని చెప్పి ఇంట్లో పని తీరే వరకు 11 అవుతుంది. ఆ 11 గంటలకి ఏమైనా కడుపులు వేసుకుంటే అయిపోతుంది కదా పిల్లలకు టిఫిన్లు పెట్టేటప్పుడు అయినా అని.
నేను ఇలా వాళ్ళ బాక్సులు పెట్టిన తర్వాతనే, వాటర్ పోయిన తర్వాతనే బ్రష్ చేసుకున్నా. బ్రష్ చేసుకొని స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసి స్నానం చేసి దేవుడి దీపం పెట్టి గుడికి పోయొచ్చు. గుడికి పోయి వచ్చిన 11 గంటలకు పోయినా ఇవాళ అయినా సరే పోవాలనిపించింది.
జ్వరాలు, సర్ది నొప్పులు, ముక్కు నొత్తుంది, మూతి నొత్తుంది అని చెప్పంటే నోయదా ఫ్రెండ్స్? చెప్పురి మీరు సుత. ఎప్పుడు పని పని అని పని పిచ్చిదావు. రేపటి రగ్గుల గురించి ఇలా ముచ్చట చెప్తాను, నువ్వు ఉండు చేస్తుంది రేపు ఆ రగ్గులు ఇట్లా వెండేసి.
ఏం చేయకు నువ్వు నువ్వు పని చేయాలని నేను ఎప్పుడు అనుకోను, కానీ అది నా నుంచి కాని పని. అవంతా దొడ్డు దొడ్డు రగ్గులు నేను ఎట్లా పిండుతా, 5 6 ఉన్నాయి అవన్నీ, అవి పిండనియే ఫోల్డ్ చేసి పెట్టి ఇప్పుడు ఇక అన్నీ పిండి పెడితే మంచిగా ఎండాకాలం మంచిగా ఎండిపోతే మంచిగా ఉంటుంది. ఇక వర్షాకాలంలో కూడా ఏం కాదు. ఇక మళ్ళీ బోనాల పండుగ వరకు కదా దొడ్డు రగ్గులు ఇప్పుడు వాడుకోం కదా, పిండి పెట్టేస్తే నీట్గా ఉంటుంది. ఇటు చలికాలం వాడుకున్నాం కదా, ఇక అదే పిండదామని
తిందాం మరి, ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఆకలి సోమవారం కదా, ఈ ఆమె గురించి అయినా జర తొందరగా.
తిందాం.
నేను ఆల్రెడీ పొద్దుగాల కొంచెం అంత పిల్లలు చేసిన ఏది పులిహోర ఉంటే కొంచెం అంత తిని నేను వెళ్ళిపోయినా.
పులిహోర ఉంటే నీకు వేసిన, అప్పుడు నువ్వు వచ్చే వరకు నేను ఎట్లున్నా పాశముఖం వేసుకొని కోపంగా పోయినావు కదా, ఇంకా స్నానం చేయలేదని.
ఈ బెండకాయ కూర గరం గరం అయింది, టమాటా చట్నీ చూసి ఆల్రెడీ, అన్నం గరం గరం. ఇక తిందాం, బాయ్ మరి.
మనకు మధ్యాహ్నం వంటలు పొద్దున అనుకున్నట్టు అవుతుంది, ఏ టైంకి ఆ టైం కదా.
సేమ్ ఇదే టైం ఫ్రెండ్స్. ఇక నాకు ఎట్లా అంటే జర ఇబ్బంది అనిపిస్తుంది, అయినా కానీ ఇక వచ్చినాక
అంటే అందరికి మధ్యాహ్నం సెట్ కాదు కదా, నువ్వు ఎట్లా భోజనానికి వస్తావని నాకు తెలుసు కదా. ఇక ఒకదాన్ని తినేది ఎందుకు, ఇద్దరం తిందామని వెయిట్ చేసి ఇలా జరిగి ఇంకా టైం ఎక్కువైంది, 3 అవుతుందా?
ఇక సోమవారం కాబట్టి ఇక వాళ్ళు వీడియో చేసినప్పటి నుంచి చూసుకుంటే అవుతుంది.
అమ్మో
ఇక సోమవారం కాబట్టి ఇక ఆమె ఇస్తే కొంచెం ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది అని చెప్పి ఇక ఆమెనే ఇక ఇప్పుడు లేట్ అయింది, ఇక కూర్చుని తిందాం అని చెప్పి అంటే ఇద్దరం కూర్చొని 3 అయింది. ఇక మళ్ళీ సాయంత్రం పూట ఏమైనా తీసుకొస్తామా అంటే తీసుకురాని, అది ఒక్క పొద్దు అన్నందుకు ఒకటేసారి తినాలని చెప్పి అంటది.
ఏమొద్దు ఇక,
అంటే అప్పుడప్పుడు తింటే కానీ ఊకే తినదన్నమాట. మంచిగా నేను నా వీడియోలో చూసిన టమాటా చట్నీ ఫ్రెండ్స్,
అంత వేడిగానే ఉంది అన్నం కూర ఎంత బాగుందో.
టమాటా
మంచిగా రోజు దాంతోనే తింటున్నాం మేమైతే.
ఆమెనైతే అదే పని ఉంది. మొన్న గంత చేసిందా, అంత 3 రోజులు సైజులేదు, అంత చేస్తే అది కూడా కొట్టేసింది.
అయిపోయింది మళ్ళీ ఎలా పో
ఇక మళ్ళీ ఇప్పుడు ఇక మళ్ళీ మొత్తం పెట్టేసినాం అమ్మ,
ఏలే పెట్టు, కొద్దిగా ఉంది ఇంకా కొంచెమే ఉంది.
ఇంకుందా? కానీ చట్నీ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. అందు గురించి అని చెప్పి ఊరికే ఇక దాన్నే ఆమెనైతే అదే తింటుంది, కూరలు తింటలేదు ఎక్కువ. ఇక మా కోసం ఏదో అన్నం అంటే అన్నం అన్నట్టు అంటుంది. కానీ మధ్యాహ్నం పూట ఇట్లా భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని తినడం అనేది చాలా తక్కువ, అందరికి కుదరది. ఇక కుదిరిందంటే శివాదే అనుకోవాలి
అవును, అందరు డ్యూటీలకు జాబ్లకు వెళ్తారు కదా, సెట్ కాదు.
అట్లా
ఎక్కువ నైట్ స్పెండ్ చేస్తారు అట్లా కదా ఫ్యామిలీతో తినడానికి భోజనానికి.
నైట్ ఇది చేస్తారు. అయినా ఈ కాలం చూసుకుంటే భార్య ఆ నైట్ టైంలో చూస్తే భార్య చేతిలో ఫోన్ ఉంటుంది, భర్త చేతిలో ఫోన్ ఉంటుంది, పిల్లలకు వీలైతే పుస్తకాలు ఉంటాయి, లేకపోతే వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది.
భర్త మన ఇంట్లో మాత్రం అట్లా ఉండదు.
అంటే ఇవి ఉన్న కాలాన్ని మామూలు రోజులప్పుడు
పెరుగు
గరం గరం తింటే మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలం కదా, కొద్దిగా బయట ఎండనే ఉంది, కొద్దిగా వేడి, అసలు తినాలంటే అసలు గరం గరం ఇబ్బంది అనిపిస్తుంది.
పొద్దున్న ఉంది కొద్దిగా రైస్ కానీ ఇదే.
అసలు వాస్తవానికి ఇంట్లో ఏదైనా ఒకటి గరం ఉండాలి, అన్నం అన్నా కూరన్నా గరం ఉండాలి. రెండు గరం ఉంటే ఇబ్బంది అనిపిస్తుంది తినడానికి. ఇప్పుడు వీడియోలో మాట నేను అసలు కష్టంగా తినడం అవుతుంది.
అవును, కష్టమే ఉన్నది. ఫ్యాన్ వేసుకోవాలి. మంచిగా ఉందా చారు? చట్నీ కలుపుకోవాలి.
చాలామంది ఒక 100లో ఒక 60% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు ఫ్రెండ్స్ వీడియోలు,
అవును, ఆ చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ కొడతలేరు.
లైక్ కొడతలేరు.
ప్లీజ్ మా కోసం మా ముఖాలు చూసైనా వీడియో లైక్ కొట్టి వీడియో చూడొచ్చు కదా. చూస్తలేరు. 3-4 లైకులు వస్తే నాకైతే నవ్వాలా ఏడవాలా అర్థమైతే లేదు. షార్ట్స్కు బాగా వస్తున్నాయి మరి,
షార్ట్స్కి వస్తున్నాయి, షార్ట్స్ అన్నీ బాగానే.
చూడట్లేదని కాదు, మంచిగానే చూస్తుర్రు కానీ లైక్ కొడతలేరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. సపోర్ట్ కొంచెం వీడియోలు పోతున్నా కొద్దీ ఇంకేమైనా కొత్తగా ఆలోచన చేయాలని చెప్పి అనిపిస్తుంది,
అవే చక్కగా పోకుంటే చేయబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ అనిపించదు.
అట్లా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. అట్లా ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి friends. Okay, thank you, bye, have a nice tomorrow, good night.